చెప్పండి.
దేవునికి నా వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా వందనాలండి. మరి ఈ ఈ నెలలో కాకుండా పోయిన నెలలోనండి వారం అంతా కూడా నాకు ఇక్కడ చాలా బాధ వచ్చేసేది. అన్నం తినలేకపోయేదాన్ని, కూర్చోలేకపోయేదాన్ని, పడుకునే ఉండేదాన్ని అండి. కుండలు కడగలేకపోయేదాన్ని, వంట చేయలేకపోయేదాన్ని. అలాంటిది ఏంటి తండ్రి ఇలా ఉందనేసి రెండు రోజులు అసలు అన్నమే తినలేదండి. ఏడు మంగళవారం నాడు అమ్మ పాస్టర్ గారు వస్తున్నారు అన్నారండి మా అబ్బాయి. ఏ పండు అంటే తెలీదమ్మా అన్నారు. వచ్చినప్పటికి చాలా బలహీనతగా ఉన్నాను, చాలా నీరసంగా ఉన్నాను కూడా, లేకలేని పరిస్థితులు అయిపోయిందండి అది. అప్పుడు మా కోడలు గారు అన్నది, అత్త అన్నం తినన్నది. తిన్నాం ఇవాళ అసలు నేను అన్నం అన్నాను. మంగళవారం నాడు మా పాస్టర్ గారు వచ్చారు. అప్పుడు కూడా వంట చేసిందండి. వంట చేసేది అత్త అన్నం పెట్టుకు తినంది. ఇలాగ పాస్టర్ గారు వచ్చారు, వీరు వచ్చారు. చాలా సేపు ఇంట్లో కూర్చున్నారా. భోజనం గట్ట అయిపోయాక ప్రార్థన చేస్తారు రా అత్త అని కేకేసిందండి మా కోడలు. వచ్చాను. వచ్చాక చాలా నీరసంగా ఉంది. నొప్పి అంటే విపరీతమైన నొప్పి అండి ఇక్కడ. మరి ఎందుకు వచ్చిందో నాకైతే తెలీదు. డాక్టర్ గారి చేత ఇంజక్షన్లు చేయించుకున్నాను, బిళ్ళలు వేసుకున్నాను, అయినా తగ్గలేదు. తగ్గలేదు డాక్టర్ గారు అంటే తగ్గుతుందమ్మనేసి ఇంజక్షన్లు మారుస్తారు, అయినా తగ్గలేదు. మంగళవారం పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారు, తగ్గిందండి. దేవుడు నన్ను స్వస్థపరిచాడు, బలపరిచాడు. మరి ఆ మళ్ళనాడు నుంచే నొప్పి తగ్గింది. అయినా కొంచెం ఉంది. ఆ మంగళవారం నాడు బుధవారం నాడు ఊరుకుని మళ్ళీ లక్ష్మీవారం నాడు నేను పనిలోకి వెళ్ళిపోయానండి. మరి దేవుడు నన్ను ఎంతో బలపరిచాడు. నా కోళ్ళు కూడా నీళ్ళు వేసుకుంది. సుఖమైన కాన్పు ఇవ్వాలని, ఆరోగ్యం శక్తిని ఇవ్వాలనేసి చల్లగా ఉండాలని నా కోళ్ళ కోసం, నా కొడుకు కోసం మరి మీరు అందరూ ప్రార్థన చేయమని, అలాగే నా కుమార్తెకి కూడానండి మరి ఒక బిడ్డను దయచేయమని అడుగుతున్నాను. వాళ్ళ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించాలని ఈ చిన్న ప్రార్థనలో మీరు అందరూ కూడా మా కుటుంబం గురించి మా గురించి ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. దేవుడు ఎంతగానో బలమైన కార్యం చేశారు. ఆ కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు ఆయన తెలియజేస్తూ దేవుడి సాక్ష్యం దీవించును గాక. ఆమేన్. ఇంకో సాక్ష్యం ఉందండి. ఇవాళ సాక్ష్యాల పండగలాగా ఉంది.
అందరికీ వందనాలండి. నేను ఆల్రెడీ.